Welcome back to my new video అండి. ఈరోజు వీడియోలో ఒక beautiful Alia cut kurti cutting and stitching మీతో షేర్ చేస్తాను ఫ్రెండ్స్. సింపుల్ డ్రెస్ మెటీరియల్స్లో ఉన్న క్లాత్తో నేను కుట్టి స్టిచ్ చేసి చూపిస్తాను మీకు. అలాగే ఓన్లీ టూ మీటర్ క్లాత్లో నేను మీకు ఈ ఆలియా కట్ కుర్తీని కటింగ్ అండ్ స్టిచ్చింగ్ చెప్తానండి. ఇది ప్లీట్స్ లేకుండా ఉంటుందండి కుర్తీ. టూ మీటర్ క్లాత్లో Alia cut kurti cutting and stitching ఎలా చేసుకోవాలి ఈ వీడియోలో పూర్తిగా చూడండి ఫ్రెండ్స్. సో ఈ వీడియో అయితే స్కిప్ చేయకుండా చూడండి ఫ్రెండ్స్ మీరు. సో దీనికి టూ మీటర్ నేను డ్రెస్ మెటీరియల్లో ఉన్న టాప్ క్లాత్ తీసుకున్నాను, అలాగే టూ మీటర్ లైనింగ్ తీసుకున్నానండి. సో ఫ్రంట్ అండ్ బ్యాక్ కూడా మనం ఈ టూ మీటర్లో కట్ చేసుకోవాలి ఫ్రెండ్స్. సో బ్యాక్ పార్ట్లో ఇక్కడ నేను జాయింట్ ఇవ్వను, డైరెక్ట్గా కుర్తీ కటింగ్ చేసుకుంటాను. కానీ ఫ్రంట్ పార్ట్లో బాడీ పార్ట్ అండ్ కింద ఫ్లేర్ పార్ట్ సెపరేట్గా వస్తుందండి. దాని గురించి ఫ్రంట్ పార్ట్ని వన్ ఇంచెస్ ఎక్స్ట్రా మనం ఇక్కడ లెంత్ పెట్టుకోవాలండి. సో ఈ క్లాత్ని నేను double fold, length wise double fold చేసుకుని ఇక్కడ కుర్తీ లెంత్ ఎంత కావాలి అంత చూసుకుని మనం ఇక్కడ మిడిల్లో కట్ చేసుకోవాలండి. సో బ్యాక్ పార్ట్ వేరేగా అండ్ ఫ్రంట్ పార్ట్ వేరేగా మనం కట్ చేసుకోవాలి. సో చూడండి, front part one inches extra ఉంది. బ్యాక్ పార్ట్ మనం కట్ చేసుకోవాలి friends. Back part simple A line model నేను కట్ చేస్తాను ఇక్కడ. సో ఇక్కడ డబల్ ఫోల్డ్ చేసుకుని పెట్టుకున్నానండి. ఫోల్డెడ్ సైడ్ నా వైపు ఉంది, ఓపెన్ సైడ్ ఆపోజిట్లో ఉందండి. ఫస్ట్ నేను బ్యాక్ నెక్ త్రీ ఇంచెస్ దగ్గర మార్క్ చేసుకున్నాను ఫ్రెండ్స్. త్రీ ఇంచెస్ దగ్గర బ్యాక్ నెక్ ఉంటే షోల్డర్ వచ్చేసి సెవెన్ ఇంచెస్ దగ్గర మార్క్ చేసుకున్నాను. థర్టీ సిక్స్ చెస్ట్ సైజ్ వాళ్ళకండి ఈ కుర్తీ కరెక్ట్గా సెట్ అవుతుంది. సో సెవెన్ దగ్గర నేను షోల్డర్ మార్కింగ్ చేసుకున్న తర్వాత కిందకి సెవెన్ అండ్ హాఫ్ దగ్గర మార్క్ చేసుకుని ఆర్మ్ రౌండ్ మార్కింగ్ చేసుకున్నాను ఫ్రెండ్స్. ఏంటండి thirty six chest size, shoulder fourteen inches ఉంటాయండి. So broad quarter to three inches పెట్టుకున్నాను ఫ్రెండ్స్ నేను. So quarter to three inches దగ్గర మార్క్ చేసుకుని బ్యాక్ నెక్ త్రీ ఇంచెస్ దగ్గర మార్క్ చేశాను కదా. సో ఇక్కడ ఒక రౌండ్ షేప్ ఇచ్చేస్తున్నానండి. ఇచ్చిన తర్వాత షోల్డర్ని ఒక హాఫ్ ఇంచ్ మనం డౌన్ చేసుకోవాలి ఫ్రెండ్స్. చేసుకున్న తర్వాత ఇక్కడ నేను వెస్ట్ మార్కింగ్ పైనుంచి ఫోర్టీన్ అండ్ హాఫ్ దగ్గర మార్క్ చేస్తున్నాను. అలాగే hip marking twenty one and half దగ్గర మార్క్ చేశానండి. ఇక్కడ మనం waist measurement and hip measurement పెట్టుకోవాలండి. సో ఇక్కడ ఒక స్ట్రైట్ లైన్ డ్రా చేసుకుంటున్నాను ఫ్రెండ్స్. ఇప్పుడు మనం చెస్ట్ మార్కింగ్ చేసుకోవడానికి chest full full chest fourth part ఇక్కడ పెట్టుకోవాలండి. So thirty six fourth part nine దగ్గర మార్క్ చేసుకుని టూ ఇంచెస్ ఎక్స్ట్రా మార్జిన్ ఇక్కడ ఇచ్చానండి. అలాగే వెస్ట్ వచ్చేసి twenty eight inches and twenty eight fourth part seven దగ్గర మార్క్ చేసుకుని టూ ఇంచెస్ ఎక్స్ట్రా మార్జిన్ ఇచ్చాను. హిప్ వచ్చేసి forty two inches. So forty two fourth part ten and half దగ్గర మార్క్ చేసుకుని టూ ఇంచెస్ ఎక్స్ట్రా ఇక్కడ ఎక్స్ట్రా మార్జిన్ ఇచ్చానండి. ఇచ్చిన తర్వాత మనం ఇలా క్రాస్గా కిందకి క్రాస్ లైన్ డ్రా చేసుకోవాలి ఫ్రెండ్స్. చేసుకుని ఎక్స్ట్రా మార్జిన్ కూడా మనం ఇక్కడ లైన్ డ్రా చేసేసుకోవాలి. కార్నర్లో మనం ఇలాగా కోన్ షేప్ రాకుండా కొద్దిగా రౌండ్ షేప్ రావాలి కదా. సో త్రీ ఇంచెస్ పైకి మార్క్ చేసుకుని ఒక రౌండ్ షేప్ కింద ఫ్లేర్ దగ్గర ఇవ్వండి ఫ్రెండ్స్. సో ఇలా నేను బ్యాక్ పార్ట్ని కట్ చేసేసుకుంటున్నానండి. కింద త్రీ ఇంచెస్ పైకి మనం ఒక రౌండ్ షేప్లో కట్ చేసుకోవాలి.
సో ఇలా కట్ చేసుకున్న తర్వాత మనకి బ్యాక్ పార్ట్ ఇలా కటింగ్ అవుతుందండి. సో ఫ్రంట్ పార్ట్ ఎలా కట్ చేసుకోవాలి అది మీకు ఇప్పుడు ఎక్స్ప్లెయిన్ చేస్తాను friends. So front part cut చేయడానికి మిగిలిన క్లాత్ నేను డబల్ ఫోల్డ్ చేసుకుని పెట్టుకున్నాను ఫ్రెండ్స్. పెట్టుకున్న తర్వాత బ్యాక్ పార్ట్ని తీసుకొచ్చి ఇలాగా సెట్ చేసి పెట్టుకున్నాను డబల్ ఫోల్డ్ చేసుకుని. సో కింద వన్ ఇంచెస్ ఎక్స్ట్రా మార్జిన్ ఎందుకు ఇచ్చాను అంటే అండి, మనం బాడీ పార్ట్ అండ్ ఫ్లేర్ పార్ట్ని మిడిల్లో కట్ చేసేస్తే మనకి ఎక్స్ట్రా కుట్లకి ఎక్స్ట్రా వన్ ఇంచెస్ ఉండాలండి. సో హాఫ్ హాఫ్ ఇంచ్ మన కుట్లకి వెళ్తే లెంత్ బ్యాక్ అండ్ ఫ్రంట్ కూడా కరెక్ట్గా సరిపోతుంది. సో ఫస్ట్ ఆర్మ్ రౌండ్ దగ్గర నేను ఫ్రంట్ పార్ట్ కూడా ఆర్మ్ రౌండ్ దగ్గర నుంచి ఇలాగా కట్ చేసుకుంటూ ఫ్రంట్ పార్ట్ కూడా కట్ చేసుకుంటున్నాను ఫ్రెండ్స్. చేసుకున్న తర్వాత కొన్ని కొన్ని చేంజెస్ మనం ఫ్రంట్ పార్ట్లో చేసుకోవాలి ఫ్రెండ్స్. సో బ్యాక్ పార్ట్ని నేను బయటికి తీసేసిన తర్వాత ఫ్రంట్ ఆర్మ్ రౌండ్ని కొద్దిగా డీప్ తీసుకుంటున్నానండి. ఒక హాఫ్ ఇంచ్ డీప్ మనం తీసుకుని ఇక్కడ ఫ్రంట్ నెక్ డ్రా చేసుకోవాలి friends. Front neck six inches దగ్గర డ్రా చేసుకుంటున్నాను. అలాగే షోల్డర్ బ్రాడ్ అంటే neck broad quarter to three inches దగ్గర మార్క్ చేసుకుని ఒక వి షేప్లో నేను ఇక్కడ నెక్ డ్రా చేసుకున్నానండి. అంటే రౌండ్ షేప్ కాకుండా ఒక వి షేప్ లాగా నెక్ డ్రా చేసుకున్నాను. అలాగే ఇక్కడ చూడండి ఫ్రెండ్స్, మనం ఇక్కడ బాడీ పార్ట్ సెపరేట్ చేయాలి కాబట్టి పైనుంచి కిందకి అంటే పైనుంచి కిందకి ఫిఫ్టీన్ దగ్గర ఒక మార్క్ చేసుకున్నాను నేను. ఫిఫ్టీన్ దగ్గరికి మనకు బాడీ అనేది కటింగ్ అవుతుందండి, బాడీ పార్ట్. సో ఆ ఫిఫ్టీన్ దగ్గర నుంచి పైకి నేను ఫైవ్ ఇంచెస్ దగ్గర ఒక మార్క్ చేసుకుంటున్నానండి. సో ఫిఫ్టీన్ ఇంచెస్ దగ్గర నుంచి పైకి ఫైవ్ ఇంచెస్ దగ్గర మార్క్ చేసుకుని దీన్ని మనం క్రాస్గా కట్ చేసుకోవాలండి. సో ఆలియా కట్ డిజైన్ అనేది అలాగే ఉంటుంది కదా. సో ఇక్కడ ఫస్ట్ ఫిఫ్టీన్ దగ్గర స్ట్రైట్ లైన్ డ్రా చేసుకుని మీకు చూపిస్తాను. ఇక్కడికి మనకి బాడీ పార్ట్ కటింగ్ అవుతుందండి. సో ఏ ప్లీట్స్ లేకుండా కూడా సింపుల్గా మీరు ఆలియా కట్ కుర్తీని ఇక్కడ కటింగ్ చేసుకోవచ్చండి ఈ విధంగా. సో ఫ్రంట్ పార్ట్లో కూడా మనం వెస్ట్ మార్కింగ్ చేసుకోవాలండి. సో ఫిఫ్టీన్ ఇంచెస్ ఎక్కడైతే లైన్ డ్రా చేసుకున్నానో అక్కడ waist twenty eight fourth part seven దగ్గర మార్క్ చేసుకుని ఎక్స్ట్రా మార్జిన్ కూడా టూ ఇంచెస్ ఇచ్చానండి. సో ఇక్కడ ఈ లైన్ వరకు మనం క్రాస్గా కటింగ్ చేసుకోవాలండి బాడీ పార్ట్ని. సో కింద ఏదైతే ఫిఫ్టీన్ ఇంచెస్ దగ్గర నేను లైన్ డ్రా చేసుకున్నాను కదా, అక్కడి నుంచి పైకి ఫైవ్ ఇంచెస్ పైకి నేను ఒక లైన్ డ్రా చేసుకుంటాను ఫ్రెండ్స్. సో ఇక్కడ చూడండి, ఈ లైన్ దగ్గర నుంచి పైకి ఒక ఫైవ్ ఇంచెస్ పైకి ఒక మార్క్ చేసుకోండి. చేసుకుని ఏదైతే సైడ్ వెస్ట్ మార్కింగ్ మనం స్ట్రైట్గా చేసుకున్నాం కదా, అక్కడ వరకు ఇలా క్రాస్గా లైన్ డ్రా చేసుకోండి. సో ఇక్కడ నేను మెయిన్ ఫ్యాబ్రికే ఫస్ట్ కట్ చేసి చూపిస్తున్నానండి. లైనింగ్ నేను తర్వాత కట్ చేస్తాను, ఎందుకంటే మెయిన్ ఫ్యాబ్రిక్లోనే పన్నా ఎక్కువ ఉంటుందండి క్లాత్కి. సో ఈ మోడల్ కుర్తీస్ కట్ చేసుకోవాలి అనుకుంటే మీరు మెయిన్ ఫ్యాబ్రికే ఫస్ట్ కట్ చేసుకోండి. అలాగే సింపుల్గా క్లాత్స్ ఏమైనా మెటీరియల్స్ ఏమైనా ఉంటే అది ముందు కట్ చేసుకోవాలి, ఎందుకంటే లైనింగ్లో పన్నా ఉండదండి. సో మీరు జాయింట్స్ అయ్యి నేను చెప్తే మీరు కన్ఫ్యూజ్ అయిపోతారు. సో చూడండి, ఇక్కడ బాడీ పార్ట్ నేను కట్ చేసుకున్నాను, అలాగే ఫ్లేయర్ పార్ట్ సెపరేట్గా కటింగ్ చేసుకున్నానండి.
నెక్ కటింగ్ చేసుకుంటున్నాను ఫ్రెండ్స్. అలాగే ఆర్మ్ రౌండ్ కూడా డీప్ తీసుకుంటున్నానండి. సో ఇలా ఆర్మ్ రౌండ్ కూడా డీప్ తీసుకున్న తర్వాత మనకి ఇక్కడ బాడీ ఫ్రంట్ పార్ట్ కూడా రెడీ అయిపోయిందండి కటింగ్ అయ్యి. సో ఇప్పుడు మనం స్టిచ్ ఎలా చేసుకోవాలి అది నేను చెప్తాను. దానికన్నా ముందు ఇది మనం లైనింగ్లో కూడా కట్ చేసుకోవాలి ఫ్రెండ్స్. సో లైనింగ్ కట్ చేసుకోవడానికి కూడా front part and back part సెపరేట్గా మనం కట్ చేసుకోవాలండి. ఫస్ట్ బ్యాక్ పార్ట్ని నేను లైనింగ్ డబల్ ఫోల్డ్ చేసుకుని ఒక పార్ట్ని ఇలా డబల్ ఫోల్డ్ చేసుకుని పెట్టుకున్నానండి. టూ పార్ట్స్గా డివైడ్ చేసుకొని మనం ఇక్కడ పెట్టుకోవాలి టూ మీటర్స్ లైనింగ్ని. అండి ఇక్కడ పన్నా తక్కువ ఉంది కాబట్టి సైడ్ మనకి అంత క్లాత్ అనేది లేదు. సో ఇక్కడ సైడ్ ఫ్లేర్ ఈక్వల్గా రావాలి అనుకుంటే మీరు ఇక్కడ కార్నర్లో మిగిలిన క్లాత్ని జాయింట్ కూడా వేసుకోవచ్చు ఫ్రెండ్స్. సో ఇక్కడ నేను జాయింట్ కూడా ఇలా వేస్తాను. సో ఇలా మనం బ్యాక్ పార్ట్ని ఫస్ట్ కట్ చేసుకోవాలి. ఫ్రంట్ పార్ట్ని కూడా ఇలా మనం ఫస్ట్ లైనింగ్ డబుల్ ఫోల్డ్ చేసుకుని పెట్టుకోవాలి. పెట్టుకున్న తర్వాత బాడీ పార్ట్ వేరేగా అండ్ కింద ఫ్లేర్ పార్ట్ సెపరేట్గా ఇలాగ కట్ చేసుకోవాలి ఫ్రెండ్స్. చేసుకుని ఇక్కడ కూడా కింద ఫ్లేర్ పార్ట్ దగ్గర జాయింట్ ఇక్కడ వేసుకోవాలండి. సో ఇక్కడ నేను లైనింగ్ని కట్ చేసుకుంటున్నాను ఫ్రెండ్స్. సో ఎలాగ స్టిచ్ చేసుకోవాలో అది కూడా నేను డీటెయిల్గా చెప్తాను. సో వీడియో అయితే మీరు స్కిప్ చేయకండి ఫ్రెండ్స్. ఇక్కడ నుంచి ఫస్ట్ మనం లైనింగ్ని మెయిన్ ఫ్యాబ్రిక్తో అటాచ్ చేసుకోవాలండి. సో మిషన్ పైన నేను lining and main fabric attach చేసి మీకు చూపిస్తాను. సో సైడ్ జాయింట్ చేసుకుని మనం లైనింగ్లో ఈ రెండు మనం అటాచ్ చేసుకుని రెడీ చేసుకోవాలి. ఫ్రంట్ పార్ట్ కూడా సేమ్ అదే ప్రాసెస్ చేయాలండి, ఫ్రంట్ పార్ట్ అండ్ బ్యాక్ పార్ట్లో కూడా. సో ఇలాగ మనం లైనింగ్ని అటాచ్ చేసుకున్న తర్వాత బాడీ పార్ట్కి కూడా లైనింగ్ని అటాచ్ చేసుకోవాలి. సో ఇక్కడ చూడండి, బ్యాక్ పార్ట్ని లైనింగ్ని అటాచ్ చేసుకున్నాను ఫ్రెండ్స్. అలాగే front part, body part and కింద ఫ్లేర్ పార్ట్ కూడా అటాచ్ చేసుకుంటున్నాను. చేసుకున్న తర్వాత మనం బక్రం పీస్లో నెక్ కటింగ్ చేసుకునండి, బక్రంని యాడ్ చేసుకోవాలండి నెక్కి. సో సింపుల్ రౌండ్ నెక్కే కాబట్టి సింపుల్ రౌండ్ నెక్ బెక్ ఇక్కడ బక్రం పీస్ తీసుకున్నాను నేను. తీసుకుని దీన్ని మనం లైనింగ్ క్లాత్లో అటాచ్ చేసుకుని నేను రెడీ చేసుకుని దీన్ని నెక్కి సింపుల్గా అటాచ్ చేసుకుంటానండి. ఫ్రంట్ పార్ట్ కూడా నేను లైనింగ్ అండ్ మెయిన్ ఫ్యాబ్రిక్ని అటాచ్ చేసుకున్నాను ఫ్రెండ్స్. నెక్కి కూడా నేను ఫ్రంట్ పార్ట్కి కూడా ఒక బక్రం పీస్ని ఇక్కడ రెడీ చేసుకున్నానండి, లైనింగ్ పైన అటాచ్ చేసుకుని. సో ఇక్కడ కూడా మనం లైనింగ్ అండ్ బక్రం పీస్ని అదే నెక్ పార్ట్ని అటాచ్ చేసుకుని బ్యాక్కి తిప్పుకుని ప్రిపేర్ చేసుకుని పెట్టుకోవాలి. సో ఇక్కడ బ్యాక్ నెక్ని నేను లోపల వైపుకి తిప్పేసి నీట్గా పైన కూడా ఒక టాప్ స్టిచ్ వేసుకుని రెడీ చేసుకున్నానండి. అలాగే బాడీ పార్ట్ కూడా నెక్ని నేను ప్రిపేర్ చేసుకున్నాను ఫ్రెండ్స్. ప్రిపేర్ చేసుకుని పైన టాప్ స్టిచ్ వేసుకున్నాను నేను నెక్ని కూడా.
సో ఇలా మనం రెడీ చేసుకున్న తర్వాత కింద ఫ్లేర్ పార్ట్ ఏదైతే సెపరేట్గా నేను కట్ చేసుకున్నాను కదా, దానికి లైనింగ్ అటాచ్ చేసుకుని రెడీ చేసుకున్నానండి. చేసుకున్న తర్వాత ఈ two body body part and flare part పార్ట్ని అటాచ్ చేయడానికండి మనం ఇలాగ ఆపోజిట్లో పెట్టుకుని మిడిల్ పార్ట్ దగ్గర నుంచి కార్నర్కి మనం స్టిచ్ చేసుకోవాలండి. సో ఇలాగ మిడిల్ దగ్గర నుంచి కార్నర్కి స్టిచ్ చేస్తే మీకు పర్ఫెక్ట్గా వస్తుంది ఫ్రెండ్స్. సో మిడిల్ పాయింట్ని మీరు పినప్ చేసుకుని పెట్టుకోండి. చేసుకున్న తర్వాత మిడిల్ దగ్గర నుంచి కార్నర్కి మీరు ఇక్కడ అటాచ్ చేసుకోవాలి ఫ్రెండ్స్. సో చూడండి, ఇక్కడ అటాచ్ చేసుకున్నాను నేను. చేసుకున్న తర్వాత మిడిల్లో ఒక చిన్న కట్ పెట్టుకోవాలండి, మీకు ఫ్రీగా ఉంటుంది. సో మిడిల్లో ఒక చిన్న కట్ పెట్టుకున్న తర్వాత మీకు ఫ్రంట్ పార్ట్ ఇలాగ అటాచ్ అవుతుంది ఫ్రెండ్స్. సో ఇక్కడ ఇలా జాయిన్ చేసుకున్న తర్వాత మనం నెక్కకి కొద్దిగా డిజైనింగ్ చేసుకుంటే ఇంకా బాగుంటుందండి. సో నెక్కకి సింపుల్ సెల్ఫ్ కలర్ లేస్ అనేది నా దగ్గర ఉంది. సో మీరు కాంట్రాస్ట్లో కూడా ఇక్కడ లేస్ని యాడ్ చేసుకోవచ్చండి. సో నెక్ దగ్గర నేను రౌండ్ నెక్కి అటాచ్ చేసుకున్నాను. అలాగే body part and flare part joint ఏదైతే ఉంది ఆ జాయింట్కి వి షేప్లో ఇక్కడ లేస్ని అటాచ్ చేశాను ఫ్రెండ్స్. సో సెల్ఫ్ కలర్ ఉంది కాబట్టి అంత కనిపించట్లేదు, మీరు కాంట్రాస్ట్ వేసిన లుక్ అనేది చాలా బాగుంటుంది. సో ఇక్కడ back part and front part ఇక్కడ జాయింట్ చేసేసుకోవాలండి. షోల్డర్ దగ్గర మనం జాయింట్ చేసుకున్న తర్వాత ఫోర్ ఇంచెస్ సింపుల్ స్లీవ్స్ నేను ఇక్కడ అటాచ్ చేసుకున్నాను చేసుకుంటాను ఫ్రెండ్స్. సో స్లీవ్స్ అటాచ్ చేసుకున్న తర్వాత సైడ్ జాయింట్ చేసి కరెక్ట్గా ఫిట్టింగ్ జాయింట్ చేసుకుని నేను ఫైనల్ లుక్ మీకు చూపిస్తున్నానండి. సైడ్ ఫిట్టింగ్ జాయింట్ మీకు చూపించలేదు ఫ్రెండ్స్ ఇక్కడ నేను. సో సింపుల్గా మార్కింగ్ ఏదైతే మనం చేసుకున్నామో మార్కింగ్ పైన మనం కుట్టు వేసుకోవాలండి. సో స్లీవ్స్ కూడా సింపులే కాబట్టి సింపుల్ ఫోర్ ఇంచెస్ స్లీవ్స్ ఇక్కడ అటాచ్ చేసుకున్నాను నేను. కుర్తీలో కూడా మీరు ఆలియా కట్ మోడల్ని అలాగా రెడీ చేసుకోవచ్చు. ఆ మెథడే నేను మీతో షేర్ చేశాను friends. So side fitting joint and sleeves joint నేను మీకు చూపించలేదు. మీరు మెటీరియల్లో ఉన్న క్లాత్ని ఆలియా కట్ మోడల్లో ఎలాగ కటింగ్ అండ్ స్టిచ్చింగ్ చేసుకోవాలి ఏ లైన్ మోడల్ కుర్తీలో అండి. సో చాలా ఈజీ అండ్ సింపుల్ మెథడ్ అండి ఇది. సో మీరు తప్పకుండా ట్రై చేయండి ఫ్రెండ్స్. అలాగే మీకు ఈ వీడియో నచ్చితే వీడియోని లైక్ చేసి మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. సో చూడండి, ఫైనల్ లుక్ కుర్తీది ఇలా ఉంటుంది. సో చాలా బ్యూటిఫుల్ లుక్ ఉంటుందండి. సో సింపుల్ మెటీరియల్ క్లాత్తో కూడా మీరు ఇలాగ డిజైన్ చేసుకోవచ్చు. Thank you for watching friends.